హలో ఎవ్రీవన్, గోబీ 65 అండి. ఇది ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో ఈజీగా చేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న వాటితోనే, బయటికి వెళ్ళి కొనుక్కోవాల్సిన అవసరం లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసుకోవచ్చండి. దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. లోపల సాఫ్ట్గా, బయట క్రిస్పీగా, టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. దానికోసం ముందైతే ఒక కాలీఫ్లవర్ అయితే తీసుకోవాలి. అది తీసుకుని చిన్న చిన్న పీసెస్ కింద అయితే కట్ చేసుకోవాలి. దీని కాడలు చిన్న చిన్న కాడలు ఉంటాయి కదండి చివర, అవి కొంచెం కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా మిగతాది అలా ఉంచేయచ్చండి. మొత్తం మొదలకేమీ కట్ చేయవలసిన అవసరం ఏమీ ఉండదు. ఇలా చిన్న చిన్న ముక్కల కింద చేసేసుకుని దానికి చివర కొంచెం కాడలు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ సైజు పీసెస్ కట్ చేసుకుంటే సరిపోతుంది. మరీ చిన్న సైజు కాదు, మరీ పెద్ద సైజు కాకుండా ఈ సైజు అయితే సరిపోతుందండి. చూడండి, మొత్తం ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత గ్యాస్ పైన ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో ఒక గ్లాసు వాటర్ అయితే వేసుకోవాలి. వేసుకుని అవి మరుగుతున్నప్పుడు ఈ కాలీఫ్లవర్ ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసుకోవాలి. అవి వేసుకుని జస్ట్ ఒక్క 2 మినిట్స్ ఉడకనివ్వాలి. ఎక్కువ ఏం ఉడకవలసిన అవసరం లేదండి.
ఒక 2 నిమిషాల తర్వాత ఇవి ఉడికిపోయినాయి కదా, ఇంకా ఇవైతే బయటకు తీసేసుకోవాలి. వాటర్ ఏమీ లేకుండా తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా మొత్తం పక్కకు తీసి ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను. తర్వాత అదే గిన్నెలో వాటర్ అంతా పక్కకు తీసేసి తర్వాత ఒక 2 స్పూన్లు మైదా పిండి, ఒక 3 స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. వేసుకుని దాంట్లోనే కొంచెం ఫుడ్ కలర్ అయితే యాడ్ చేస్తున్నాను, రెడ్ కలర్. తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. తర్వాత కొంచెం కారం, తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత కొంచెం గరం మసాలా అయితే వేసుకోవాలి. తర్వాత కొంచెం వంట సోడా అండి. తర్వాత కొంచెం చిన్నగా కట్ చేసిన కరివేపాకు, కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకోండి. జస్ట్ ఒక స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుంది. వేసుకుని ఒకసారి అయితే కలపాలి. ఇవన్నీ బాగా కలిపిన తర్వాత కొంచెం వాటర్ వేసుకుంటూ కొంచెం పలచగా అయ్యే వరకు కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ ఒకేసారి యాడ్ చేయకూడదు, లేదంటే పలచన అయిపోతుంది. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కొంచెం పలచగా అయ్యే వరకు కలుపుకోవాలి. ఈ పిండి కలుపుకోవడంలోనే ఉంటుందండి టేస్ట్ అయితే. పిండి ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా అయితే వస్తాయి.
ఉండలు లేకుండా అంత సమానంగా కొంచెం పలచగా ఉండేలాగా చూడండి, నేను చూపిస్తున్న విధంగా ఇలా గరిటెతో ఇలా తీస్తుంటే కొంచెం ఇలా జారినట్టు ఉండాలి, అప్పుడే పర్ఫెక్ట్గా ఉన్నట్టు. అలా కలిపిన తర్వాత ఆ కాలీఫ్లవర్ పీసెస్ ఉన్నాయి కదండి, అవి తెచ్చి ఇందులో వేయాలి. ఇందులో వేసి వీటన్నింటికి ముక్కలన్నింటికి పట్టించాలి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా ఇలా మొత్తం ముక్కలన్నింటికి పట్టేలాగా అయితే కలుపుకోవాలి. కలుపుకుని జస్ట్ ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. 5 మినిట్స్ తర్వాత ఒక ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా వేడెక్కాలండి, వేడైనప్పుడు మాత్రమే వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత వీటిని ఒక్కొక్కటిగా తీసుకుంటూ ఆయిల్లో డీప్ ఫ్రై చేయాలి. వీటిని ఒక 2 మినిట్స్ అలా వేగిన తర్వాత కదపాలండి, వెంటనే కదపకూడదు.
ఒక 2 నిమిషాల తర్వాత అటు ఇటు కదుపుకుంటూ అయితే వేయించుకోవాలి. ఒకవైపు వేగిన తర్వాత ఇంకోవైపు తిప్పుకుంటూ మొత్తం సమానంగా అయితే వేయించుకోవాలి. ఇంకా అవి వేగిపోయిన తర్వాత అవి అయితే పక్కకు తీసేసుకోవాలి. ఇంకా అవన్నీ తీసేసిన తర్వాత ఇంకా మిగతావి కూడా అలాగే సేమ్ అలాగే వేసుకోవాలి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మంచిదండి, మాడిపోకుండా అయితే ఉంటాయి. లేదంటే వెంటనే మాడిపోతాయి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటూ అన్నీ సమానంగా రావాలండి. అప్పుడే చూడడానికి బాగుంటాయి, తినడానికి కూడా బాగుంటాయి. ఇంకా అవి కూడా వేగిపోయిన తర్వాత అవి కూడా తీసేసుకోవాలి పక్కకు.
ఇంకా అవి పక్కకు తీసేసుకుని దాంట్లో ఉన్న ఆయిల్ అంతా పక్కకు తీసేసుకోవాలి. మొత్తం అవి తీసుకున్న తర్వాత దీంట్లో ఉన్న ఆయిల్ అంతా పక్కకు తీసేసుకుని కొంచెం ఆయిల్ అయితే ఉంచుకోవాలి. ఉంచుకుని దాంట్లో కొన్ని పచ్చిమిరపకాయలు, ఒక 2-3 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర అయితే ఆ మూడు వేసి వేయించుకోవాలి. తర్వాత ఆ ముక్కలు తీసుకొచ్చి ఇందులో వేయాలండి. ఆ పకోడీలు తీసుకొచ్చి ఇందులో వేసేయాలి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలపాలి. కలిపేసిన తర్వాత ప్లేట్లో సర్వ్ చేసుకుంటే రెడీ అయిపోయినట్టేనండి. వేడి వేడిగా గోబీ 65 అయితే రెడీ అయిపోయింది. ఇంట్లోనే చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చండి, బయట కొనే పని లేకుండా. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, thank you. అలాగే ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Bye bye.